Hindu సాంప్రదాయంలో దేవుళ్లను పూజించే పద్ధతుల్లో అనేక విధానాలున్నాయి. పుష్పాలు, అగరబత్తులు వెలిగించడం, ధూపం, దీపం ఇలా అనేక మంది తమ అనుకూలతను బట్టి దేవుళ్లను పూజిస్తారు. అయితే ఎవరు ఏ దేవుణ్ణి పూజించినా దీపారాధన చేయకుండా పూజనైతే ముగించరు. ఎందుకంటే దీపంలో ఉండే వెలుగు దైవానికి చిహ్నం కాబట్టి. దీపంతో దేవుణ్ణి ఆరాధిస్తే శాంతి కలుగుతుంది, శుభం చేకూరుతుంది. అందుకే చాలామంది దీపారాధన విషయంలో శ్రద్ధను కనబరుస్తారు కూడా. అయితే సాధారణంగా ఎవరు దీపారాధన చేసినా దీపంలో ఒత్తులను ఒక సంఖ్య ప్రకారం పెట్టి ఆరాధిస్తారు. కాని అలా కాకుండా భక్తులు తాము పుట్టిన తేదీలకు అనుగుణంగా నిర్దిష్ట సంఖ్యలో ఒత్తులతో దీపారాధన చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం కలుగుతుందట. అన్నీ శుభాలే చేకూరుతాయట. ఈ క్రమంలో జన్మ తేదీలకు అనుగుణంగా ఏ ఏ తేదీల్లో పుట్టినవారు ఎన్ని ఒత్తులతో దీపారాధన చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవైవ తేదీల మధ్య జన్మించిన వారు ఐదు ఒత్తులతో దీపారాధన చెయ్యాలి. ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి మే ఇరవై మధ్య పుట్టినవారు ఏడు ఒత్తులతో దీపం వెలిగించాలి. మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై మధ్య పుట్టినవారు ఆరు ఒత్తులతో దీపం వెలిగిస్తే మంచిది. జూన్ ఇరవై ఒకటి నుంచి జులై ఇరవై మధ్య జన్మించిన వారు ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. జులై ఇరవై ఒకటి నుండి ఆగస్టు ఇరవై మధ్య పుట్టినవారు మూడు ఒత్తులతో దీపారాధన చెయ్యాలి. ఆగస్టు ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ఇరవై మధ్య పుట్టినవారు ఆరు ఒత్తులతో దీపం వెలిగించాలి. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై మధ్య పుట్టినవారు ఏడు ఒత్తులతో దీపారాధన చేయాలి. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి నవంబర్ ఇరవై మధ్య జన్మించినవారు రెండు ఒత్తులతో దీపం వెలిగించాలి. నవంబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై మధ్య పుట్టినవారైతే ఐదు ఒత్తులతో దీపారాధన చేయాల్సి ఉంటుంది. డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి ఇరవై మధ్య వారైతే ఆరు ఒత్తులతో దీపం వెలిగించాలి. జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై మధ్య పుట్టినవారు ఆరు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి మార్చి ఇరవై మధ్య జన్మించినవారు రెండు ఒత్తులతో దీపారాధన చేయాల్సి ఉంటుంది. పైన చెప్పిన విధంగా దేవుళ్లకు దీపారాధన చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. దీనివల్ల ఆ భక్తులకు అంతా మంచే జరుగుతుందట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.